ఒకటి రేపు మళ్ళీ రాజా రాజాసభులో మీ పేరు కనపడింది నిన్న రిలీజ్ అయినటువంటి క్లింప్స్ చూస్తే రామ్ లక్ష్మణ్ గారి పేరు మీ పేరు ఇద్దరు పేర్లు ఉన్నాయి సో ఎన్ని ఫైట్ కంపోజ్ చేశారు రాజా సభలో ప్రస్తుతానికి ఆల్రెడీ డేట్ ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది అని చెప్పి డేట్ ఇచ్చారు దాంట్లో రిలీజ్ డేట్ అంటే తెలియదు సార్ అంటే ఇంకా ఏమైనా ఉందా మీకు సంబంధించిన పని ఇంకా ఉందా లేకపోతే ఒకటేనా రాజాసాబ్లో చూడాలండి ఎలా భవిష్యత్ తెలియదు భవిష్యత్తు మొత్తానికి ప్రభాస్ గారితో మీకు అలా కుది సింకు కుదిరింది అనమాట అట్లా బాహుబలి తోటి సో ఆయనకు కూడా మీరంటే బాగా అభిమానం అని అదే చాలా ఇష్టం సార్ మిమ్మల్ని ఏమని పిలుస్తారు మాస్టర్నే పిలుస్తారు మాస్టర్నే పిలుస్తారు ఓకే మాస్టర్ ఓకే మాస్టర్ మాస్టర్ పిలుస్తారు పర్సనల్ గా కూడా ఉందా ఎంతో అనుబంధం ఉందా మన పర్సనల్ సార్ చక్కగా సెట్లు ఇంటికి పలిపిస్తాడు ఇంటికి పిలిపిస్తాడు పిలిపిస్తాడు బయట అంటే స్టోరీ డిస్కషన్ కానీ ఫైట్ ఎలా కావాలి యాక్షన్ ఎలా కంపోజ్ చేయాలి ఎలా చేయబోతున్నావు ఓకే సో ఈ ప్రాసెస్ మాట్లాడుకోవడానికి ఇంటికి పిలిపిస్తాడు అంటే తను కూడా ముందు హోంవర్క్ చేసుకుంటాడు ఫైట్లు చేసేటప్పుడు దానికి చేసేటప్పుడు అన్ని మూవీస్ కదా సార్ కొన్ని మూవీస్ ఓకే మన అట్లా ఏ ఏ మనకి రాజేష్ అబ్బా మూవీకి చేసింది ఒక ఫైట్ అయినా కానీ దానికి కూడా డిస్కస్ చేశారు మీతోటి అలా చిన్న చిన్న సార్ డిస్కస్ చేస్తారు ఓకే కల్పీకి చేయలేదు అట్లా కల్కి కూడా ఇంటి దగ్గర కల్కి ఇంటి దగ్గర కాదు మావాళ్ళు ఇక్కడ లొకేషన్ లోనే ఓకే కల్కి కూడా డిస్కషన్ చేస్తారు సో మీకు మంచి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరి మధ్య సో ఈజీగా సింక్ అయిపోవడానికి అవకాశం ఉంది అనమాట ఎందుకంటే కొన్నిసార్ జీవితంలో రాజమోహన్ సార్ కూడా గిఫ్ట్ ఆఫ్ గాడ్ అలాగే ప్రభాస్ సార్ గిఫ్ట్ ఆఫ్ గాడ్ మరి రీసెంట్ గా ఇంకొక మూవీ పడింది మన కోటల్ శివ గారిని దేవరా తార్క్ సార్ గిఫ్ట్ ఆఫ్ గాడ్ ఓకే చరణ్ సార్ గిఫ్ట్ ఆఫ్ నేను చేసిన వాళ్ళందరూ కూడా వాస్తవంగా వాళ్ళకి పైట్స్ కంపోజ్ చేసేంత వర్తి నాలో లేదు బట్ గాడ్ హ్యాస్ ఎ ప్లానింగ్ అదే ఆ సినిమా అంతా దేవరంతా కూడా సముద్రంలోనే తీసారు తీస్తున్నారు అని చెప్పేసి వచ్చింది ఆ గ్లింప్స్ ఇప్పుడు దాకా వచ్చిన గ్లింస్లు కానివ్వండి ఆ డైలాగ్ ఫిరోషియస్ గా జూనియర్ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ కానీ సో అంటే ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు అసలు అండర్ వాటర్ సీక్వెన్స్ చేయటం అంటే చిన్న విషయం కాదు కదా ఒక ఫైట్ మాస్టర్ గా ఇప్పుడు దాకా కష్టమైనటువంటి ఎపిసోడ్ చేసామంటే దేవర అనుకోవచ్చా అంటే అండర్ వాటర్ కదా అంటే అంటే మీరు మీరు కూడా సార్ అంటే ఇప్పుడు సపోజ్ టు బైక్ డ్రైవింగ్ కష్టం కార్ డ్రైవింగ్ ఎవరికి వాడదు ఇప్పుడు చూస్తే మామూలుగా అయితే సేమ్ థింగ్ దేనికి అదే అదే అంటే ఆ అదే కష్టం బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉందంటే బైక్ బైక్ వెళ్తే హై తొందర కొంచెం తొందరగా వెళ్ళిపోదాం అనిపిస్తుంది అయినప్పటికీ కూడా మాట మాడికి బ్రేక్లు వేయాలి అది దాంట్లో ఉండే కష్టం దానికి ఉంటది కదా కార్లో వెళ్ళే వాళ్ళకి ఏందంటే ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకుంటు ఉంటది బట్ కొంత సేఫ్టీ అనేది ఉంటది కారులో అంతే కదా కార్లో సేఫ్టీ ఎక్కువ కార్లు కూర్చున్న స్పీడ్ ఎక్కువ నడుపుతాం అవును కానీ యాక్సిడెంట్ కూడా ఎక్కువే అవును బైక్ లో అంత స్పీడ్ వెళ్ళాం అయినా యాక్సిడెంట్ ఎక్కువ దీని దగ్గర రిస్క్ దానికుంటే దాని దగ్గర అలాగే దేవరాకి దేవరా ఆ కైండ్ ఆఫ్ కష్టం దానికి ఓకే ఇప్పుడు దేవర సంబంధించి ఫైట్ సీక్వెన్స్ అన్ని మీరే చేశారా లేదు సార్ అంటే అండర్ వాటర్ అండర్ వాటర్ అండర్ వాటర్ ఎక్కువగా అంటే వాటర్ సంబంధించిన అని ఓకే టూ త్రీ యాక్షన్ సీక్వెన్స్ కానీ ఎక్కువ రోజులే చేసినట్టున్నారు డేస్ డేస్ మీరు వన్ సెవెంటీ డేస్ ఏమండీ ఒక సినిమా మొత్తం సినిమా రెండు సినిమా చేయొచ్చు కదండి మా రిహర్సల్ తర్వాత షూటింగ్ రిహర్సల్ టైం ఉంటది కూడా కలుపుకుంటే అన్ని అన్ని రోజులు రిహార్సల్స్ ఏమైనా సరే రిహార్సల్స్ కూడా ఆ పనిలో భాగమే కాబట్టి అన్ని రోజులు ఒక సినిమా కోసం పెట్టడం అంటే చిన్న విషయం కదా కాకపోతే ఇప్పుడు అది రెండు పార్ట్లుగా వస్తా చెప్పారు కాబట్టి రెండు పార్ట్లు ఆల్రెడీ అయిపోయినా మీరు అది తెలియదు నాకు ఓకే నా అయిపోయింది ఇప్పుడు దేవర వర్క్ అంతా అయిపోయింది మీది మీకు సో వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ సింగిల్ పార్ట్ అనుకున్నారు తర్వాత ఆ సినిమా వెళ్తున్న విధానం మేబీ మీరు అన్నట్టు ఇట్లాంటి యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి వాటి అవి కూడా కథలో భాగం కాబట్టి రెండు పార్ట్లుగా చేస్తే బాగుంటది అని చెప్పేసి రెండు పార్ట్లు తీస్తా రిలీజ్ చేస్తున్నారు అనుకుంటాము మీది ఏ పార్ట్ లో వస్తాయి రెండు లో వస్తాయా అనేది మీకు తెలియదు నాకు అదే సో అవకాశం ఇచ్చేది ఓకే అది చేసేటప్పుడు అంటే మొత్తం ఇండోర్ లోనే చేసింది అది సెట్ కదా వాటర్ సెట్ వాటర్ సెట్ సార్ అదే వాటర్ సెట్ మీన్స్ అంటే పెద్ద పూల్ లాగా పెద్ద పూల్స్ క్రియేట్ చేసి దాంట్లో వాటర్ ఫోర్ చేసి ఓకే సో అండర్ వాటర్ చేయడం జరిగింది అందరు అంద మీతో సహా అందరూ కష్ట బాగా కష్టపడి ఉంటారు యాక్టర్లు కానీ అందరూ ఎవరైతే అదే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కదా మీకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అదే కొత్త కాదు సార్ దానికంటే ముందు మేము ట్రిపుల్ అండర్ వాటర్ వర్క్ చేసాం ఓకే కొత్త కాదు బట్ ఏదైమైనప్పటికీ వాటర్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి జాగ్రత్తలు తీసుకోవాలి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి సేఫ్టీ మెజర్స్ చేసుకొని కానీ ఏం ప్రమాదాలు ఏం జరగలేదు కదా అంత స్మూత్ గా జరిగిపోయింది అదంతా కూడా సో కొరటాల శివ గారు అట్లా డిజైన్ చేశారు వాటిని అంటే వాటర్ లో చేయాలని చెప్పేసి మీరు చేసినటువంటి ఏవైతే మీరు డిజైన్ చేశారో మీరు కంపోజ్ చేశారో ఆయన ప్లీజ్ అయ్యారా ఏమండీ సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి జనం చూడాలి జనం ఇష్టపడ్డ తర్వాత సార్ ఇష్టపడాలి అప్పుడు తెలుస్తుంది సో తారక్ అంటే ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ట్రిపుల్ ఆరు ఇద్దరు కూడా మంచి బాగా సింక్ అయింది ఓకే సో ఆయనతో చేయడం కూడా సో సో అంటే ఇప్పుడు మీ ఏ సినిమా వచ్చినా మీ పేరు కనిపించిందంటే ఇప్పుడు జనాలకు కూడా కింగ్ సలమన్ ఫైట్ మాస్టరా ఓకే అని ఒకటి వచ్చింది అంటే వాళ్ళు కూడా మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి ట్రిపుల్ ఆర్ తర్వాత ఏం చేయబోతున్నారు అంటే కింగ్ ఇప్పుడు కలికి వచ్చింది ఓ కింగ్ సలమన్ ఆ దీనికి యాక్షన్ ఎపిసోడ్స్ అని ఇది సో ఇప్పుడు రాజాసాబులో కూడా మీ పేరు కనిపింది ఇప్పుడు దేవర్లో కూడా రాబోతుంది దేవరా అనేది సో దేవర వచ్చిన తర్వాత అంటే మీకేమైనా ఇంకొక స్టెప్ పైకి ఎక్కినట్టుగాను అట్లా ఏమన్నా అనిపించిందా మీకు అది చేయటం అనేది అంటే అది కూడా యాక్షన్ బేస్డ్ స్టోరీ అని విన్నాను నేను దేవర అనేది అందులో కూడా సముద్రం బ్యాక్ డ్రాప్ కాబట్టి సో ఇది మీకు ఒక వృత్తిపరంగా చూసుకుంటే అంత మనం సాటిస్ఫాక్షన్ అని ఏదైతే అనుకున్నామో అది ఓకే బట్ ఫీల్ కలుగుతుంది ఆ ఫీల్ కలిగిందా మీకు ఒక మంచి జీఎస్ అమరా మనకి దేవర్ అనేది డెఫినెట్లీ సార్ నేను చేసే ప్రతి సీక్వెన్స్ కి ఫీల్ అయితే బట్ ఇదే బెస్ట్ అని చెప్పలేను ప్రతి యాక్షన్ సీక్వెన్స్ కూడా ఒక ఇంటెన్షన్ తోనే క్రియేట్ చేస్తా చిన్నదైన సరే సో బట్ ఈ వాటర్ ఇదే స్పెషల్ లేదు ఇంకొకటి ఇదే స్పెషల్ అదే స్పెషల్ అనేది అయితే అనుకోండి దానికి పెట్టాల్సిన పట్టు మొత్తం దాన్ని పెట్టేస్తా లేదు దీనికి అనుకోండి దీనికి ఎంతవరకు పెట్టాలో దాన్ని పెడతాం అదే అదే కొంచెం కొన్ని ఏమో ఈజీగా అనిపిస్తాయి ఆ ప్రాసెస్ లో కొన్ని కొంచెం కష్టం అనిపించవచ్చు ఈజీగా అనుకుంటే మనం ఏమనుకుంటాం అంటే సార్ ఇది ఈజీ అనుకున్నప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం రిలాక్స్ అయినప్పుడు ఈజీ ది కూడా అవుట్పుట్ మనం కరెక్ట్ గా వెళ్ళలేమని నా ఫీలింగ్ ఓకే అది సో కష్టం అనేది సేమ్ పడాల్సిందే అది కూడా దాంట్లో కూడా ది బెస్ట్ ఇవ్వాలి అంతే సులు పైకి సులువుగా అనిపించేది కూడా ది బెస్ట్ అనిపి ఇవ్వాలనేది తప్పనుంటుంది అంతే హండ్రెడ్ పర్సెంట్ సో అట్లా ఓకే సో మేము చూద్దాం రేపు దేవరం వచ్చిన తర్వాత మీరు ఎలాంటి ఎందుకంటే అన్ని కూడా మీరు వాటర్ సీక్ వాటర్ అండర్ గ్రౌండ్ అండర్ వాటర్ సీక్వెన్స్ లో అన్నారు కదా అండర్ వాటర్ సీక్వెన్స్ వాటర్ కూడా మొత్తం మీద వాటర్ మొత్తం మీద వాటర్ తీసింది మొత్తం మూడు కూడా మొత్తం వాటర్ ఓకే అంటే ఎంతసేపు ఉంటాయో ఒక్కోటి అది తెలియదు సార్ ఇది ఎంత డ్యూరేషన్ తెలియదు కానీ మీరు షూట్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా అంటే విత్ ఇన్క్లూడింగ్ టు సీజీ ఎంత ఉంటది కదా సీన్ సేమ్ సీన్ తో కలిసి మిక్స్ అయి ఉంటాయి కూడా